ఆమె పదిహేను రోజులు వ్రతం చేసింది. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. పోతన గారు ఒక అద్భుతం చేశారు. ఆయన అన్నారు, చూపుల శ్రీపతి రూపము నాపో ఒక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడెనదితి లక్ష్మీనాథున్ అన్నారు. సర్వసాధారణంగా త్రాగటము అన్న మాట నోటితో చేస్తాం. ఓ పాయసమో లేకపోతే ఏదో ఫలరసమో చాలా బాగుందనుకోండి, నోటితో జుర్రుకు తాగుతారు. కానీ పరమమంగళప్రదమైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క దర్శనాన్ని పొందినటువంటి అదితి కన్నులతో ఆయన రూపాన్ని జుర్రుకుందిట. అంటే అసలు ఏ అవయవం వంక చూస్తే ఆ అవయవమే అంత అందంగా అనిపించి అలా చూస్తూ ఉండిపోయి జుర్రుకుందిట. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడిన దితి లక్ష్మీనాథున్. కంఠం బిగ్గరగా రాక ఎదురుగుండా పరమాత్మ నిలబడితే ఏదో వచ్చిరాని మాటలా అన్నట్టుగా మందభాషల డగ్గరి మనుజ విభుడు అన్నట్టుగా చాలా మెల్లని కంఠంతో ఆయనని స్తోత్రం చేసి, నేను ఇలా కష్టపడుతున్నాను, నా బిడ్డ దేవేంద్రుడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు, నువ్వు ఆ వాళ్ళకిచ్చినటువంటి రాజ్యాన్ని బలిచక్రవర్తి స్వాధీనం చేసుకున్నాడు, కాబట్టి మళ్ళీ నా బిడ్డలకు రాజ్యం దక్కేటట్టుగా అనుగ్రహించమని అడిగింది.